జరుపుకుంటున్నందుకు మాకందరూ కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మరి మన ఎమ్మెల్యే బడేటి చంటి గారికి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ నిరంజన్ గారికి, భూపాల్ జగదీష్ బాబు గారికి, అలాగే మాణిక్యాలరావుకి, నెక్స్ట్ గంగరాజు గారికి, చౌడే వెంకటరత్నం గారికి ఇక్కడ విచ్చేసిన మరి గత 1983కు ముందు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా ఆంధ్రులు అనేవారు మాటను మర్చిపోయి తమిళనాడు అనే పదం తప్ప భారతదేశంలో ఆంధ్రులు అనేవాళ్ళు ఉన్నారనేది కూడా లేని పరిస్థితుల్లో ఆనాడు రాజకీయం, దేశ రాజకీయాన్ని వారు ఆ రోజు ఆలోచించి నేను పుట్టిన గడ్డకు న్యాయం చేయాలి, నా ప్రజలకు ఒక గుర్తింపు తేవాలనే ఉద్దేశంతో ఆ రోజున ఆయన తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించడం చేశారు. అదే కాకోకుండా కేవలం మనకున్నటువంటి గుర్తులు కూడు, గుడ్డ, నీడ అనేటటువంటి సింబాలిక్ తయారు చేయడానికి, ముహూర్తాలు నిర్ణయించడానికి సుదీర్ఘంగా ఆలోచించి మరి ఆయన పార్టీ పెట్టిన కారణంగా అధికారంలో ఉన్నా లేకపోయినా మరి మన ఆనాటి కన్వీనర్ ఈనాటి ఎమ్మెల్యే గారు పిలిపిస్తే వందలాది మంది తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారంటే దానికి కారణం ఆయన పెట్టిన ముహూర్త బలం. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు మామూలు కార్యక్రమాలు కాదు. ఆనాడే ఆలోచించి ఆయన పెన్షన్ విధానం నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుల యొక్క ఆత్మగౌరవాన్ని చాటిన ఘనత ఇవాళ నేటి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అని మనందరం కూడా గర్వంగా చెప్పుకోగలం. ఎందుకంటే మనం అంకిత భావంతో పనిచేసే కార్యకర్తలు ఎక్కడైనా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. ఎక్కడైనా మనం సమాజంలో చిన్న పొరపాటు చేస్తే సహజంగా ఏమైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయ్యేది ఇదే పద్ధతి అని అంటారు. మిగతా ఏ విధంగా ప్రజాసేవ చేసే కార్యకర్తే మన తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఇవాళ ఫస్ట్ తారీఖు సెలవు వస్తే 30వ తారీఖు ఉదయమే వెళ్ళి మరి మన కార్యకర్తలందరూ కూడా ఆయా డివిజన్లు చేస్తున్నారంటే ఈ యొక్క పార్టీ యొక్క సిద్ధాంతమే దానికి కారణం అని చెప్పుకుంటూ మరి ఇక్కడికి వచ్చేసినటువంటి మన తెలుగుదేశం చేసిన ప్రతి కార్యకర్తకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మరి చంటి గారు ఎవరైనా మాట్లాడాలని చెప్పారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, Bujjanna, జోహార్ బుజ్జన్న. మరి తెలియకుండా మరి ఆయన గుర్తు చేసుకుంటూ ఇవాటికి జనాలందరూ కూడా ఈ రోజు మరి ఆయన అనంత లోకాల కింద కూడా అందరి మనసులో ఉన్నారంటే ఆయన చేసిన త్యాగం, ప్రజల పట్ల ఆయనకున్న విశ్వాసమే కాబట్టి అందరూ కూడా ఈ రోజుకి గుర్తు చేసుకున్నారు. మరి తెలుగుదేశం పార్టీ నర నరాల్లో ఉండబట్టి ఈ రోజు రక్తదానానికి అందరూ సిద్ధమయ్యారు. మరి అలాగే ఏలూరు చూస్తే బడేటి బుజ్జి గారు, ఆయన కూడా మన ఏలూరుకి అననే సేవ చేసి అందరి మనసులో ఇవాళకి చిరస్థాయి ఉన్నారంటే మహానుభావులు ఎప్పుడు మర్చిపోమంటానికి ఇది ఒక నిదర్శనం. మరి ఈ పార్టీకి అంకిత భావంతో మరి బడేటి చంటి గారు ఏలూరుని అభివృద్ధి పరచాక అహర్నిశలు కష్టపడుతున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏలూరులో అఖండ విజయం సాధించుకుంది. అలాంటి పార్టీని ఎప్పటికీ వీడమని, అలాంటి పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా నాయకులు పనిచేస్తారని ఈ రోజుకి ఈ పార్టీని ఇంత చక్కగా నడుపుతున్న కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, నేషనల్ మాజీ ఫ్రెండ్స్ చైర్మన్ గారు, అలాగే మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఈ రోజున జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారికి, పోజా నిరంజన్ గారికి, మాజీ చైర్మన్ పుప్పా జగదీష్ బాబు గారికి, నగరాధ్యక్షులు పెద్దపల్లి శివప్రసాద్ గారికి, రెడ్డి నాగరాజు గారికి, క్లస్టర్ ఇన్ఛార్జీకి, డివిజన్ ఇన్ఛార్జీలకి, ఎంపీపీలకి, మాజీ ఎంపీటీసీకి, పంచాయతీ ప్రెసిడెంట్లకి, వార్డు మెంబర్లకి, తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలకు, మహిళా సభ్యురాలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజున మనం చండి గారికి కన్వీనర్ ఇచ్చిన కాడి నుంచి కాళ్ళకి చెప్పులు లేకుండా కూలి పని చేసుకుని జీవించే వాళ్ళు కూడా ఒక వాటర్ ప్యాకెట్ కూడా ఆఫీస్ నుంచి అడగకుండా, పెట్రోల్ కూడా డబ్బులు ఇచ్చినా తీసుకోకుండా వాళ్ళు ఏం పడ్డారో ఏంటో ప్రతి ఒక్కరి పేర్లు మా దగ్గర ఉన్నాయి. అలా చేసి మంచి విజయం సాధించామంటే అది నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీ, బడేటి కోట రామారావు గారు, బడేటి కుటుంబం పెట్టిన ఈ యొక్క భిక్షే ఈ పార్టీ ఏలూరులో. మరి అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మేనిఫెస్టోలో కూడు గూడు గుడ్డ, కూడు 2 రూపాయలకి రేషన్ కార్డు మీద బియ్యం, గుడ్డ జనతా వస్త్రాలు రేషన్ కార్డుల మీద ఇవ్వటం, అలాగే 2 సెంట్లు 3 సెంట్లు స్థలం ఇవ్వటం, పెన్షన్ ఆ రోజుల్లో 30 రూపాయలతో స్థాపించారు. ఈ రోజున అదే తెలుగుదేశం పార్టీ 200 1000 చేయడం జరిగింది, 2000 చేయడం జరిగింది, తర్వాత 4000 చేయడం జరిగింది. వికలాంగులకు 6000, వితంతులకు 4000, విడో పెన్షన్లకు 4000, ట్రాన్స్జెండర్లకు 4000, మంచం మీద లెగలేని వాళ్ళకు 15,000 రూపాయలు, డయాలసిస్ చేసుకున్న వాళ్ళకి 10,000 రూపాయలు, HIV పేషెంట్లకు 10,000 ఇచ్చిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీయే.
మరి ఇవన్నీ కూడా జాగ్రత్త చూసుకుని మరి ఎమ్మెల్యే గారికి మొన్న కూడా నేను చెప్పా, అయ్యా మనం అందరినీ కూడా పొలంలో ఎలాగైతే ఎద్దులు దున్నుతున్నాయో అంతకన్నా ఎక్కువగా మనం సేవ చేసి ఉన్న వాళ్ళతో వాళ్ళందరినీ మర్చిపోకూడదు అని చెప్పి మొన్నే నేను 30వ తారీఖు ఇంటికి వెళ్ళి ప్రత్యేకంగా 5 నిమిషాలు మాట్లాడటం కూడా జరిగింది. అందరికీ కూడా ఆర్థికంగా ఉన్న వాళ్ళకి వ్యాపారాలుగాను నేను ఇదే స్టేజ్ మీద కూడా చెప్పాను, లోగడ మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బతకటం కోసం వాళ్ళకి జీవనోపాధి కల్పిస్తాం, పదవుల వ్యామోహం ఉన్న వాళ్ళకి పదవులు కల్పిస్తాం, అన్ని రకాల కూడా మన ఎమ్మెల్యే గారు సముచిత న్యాయం చేస్తారని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మరి ఈ రోజున జిల్లా పార్టీ ఆఫీస్లో మరి ఏలూరు నియోజకవర్గం తరఫున ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు ఇంతకుముందు మీటింగ్లో కూడా చెప్పా, చింతలపూడి రోడ్లోకి ఆయన వచ్చినప్పుడు అప్పటికి ఇంకా నాకు ఓటు హక్కు లేదు. ఆ రోజున నేను సైకిల్ మీద వెళ్ళి ఆయన మీటింగ్ వెళ్ళడం జరిగింది. ఈ రోజున అదే పార్టీలో నేను ఎమ్మెల్యేగా చరిత్ర రికార్డును రాసి, ఆ రోజు నేను ఊహించి ఉండను నేను ఈ పార్టీలో ఉంటాను, ఈ పార్టీలో ఏలూరుకి ఎమ్మెల్యేని అవుతానని. ఆయన 83లో ఆయన ఏదైతే ఆ రోజున పార్టీ పెట్టినప్పుడు ఒక చరిత్ర సృష్టించిందో, మరి అదే పార్టీ ఆయన మళ్ళీ చనిపోయిన తర్వాత 2024లో మరి ఆయనకి ఘన నివాళులు అర్పించినట్టుగా చరిత్ర పుటను తిరగరాస్తూ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి రికార్డులను బద్దలు కొడుతూ కూడా అందరూ కూడా గెలవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆయన ఏదైతే సేవా గుణాన్ని ఏర్పరచుకుని ప్రతి ఒక్కరికి సేవ చేయాలనేది ఒక డిసిప్లిన్ గా నేర్పారు. అదే స్ఫూర్తితో మరి ఎన్టీఆర్ ట్రస్ట్ అవ్వచ్చు, అలాగే బసవతారకం హాస్పిటల్ అవ్వచ్చు, అలాగే ఆవిడ ఎవరైతే ఎన్టీ రామారావు గారు, భువనేశ్వరి గారు మరి ఆవిడ పెట్టిన ట్రస్ట్ అవ్వచ్చు, అన్ని కూడా సేవా కార్యక్రమాల రూపేణా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆదర్శంగా తీసుకుని అది చేయడం జరిగింది. నేను కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒక కమిట్మెంట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తిత్వం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క నాయకత్వం ఉంటుంది. మీ అందరికీ ఏదైతే ఎలక్షన్ ముందు తిరిగిన తర్వాత ఎలక్షన్ తర్వాత చంటి గారు ఏం చేస్తారు అనుకున్న వాళ్ళకి డెడికేషన్, కమిట్మెంట్ ఏంటి అనేది మీ అందరికి కూడా చూపించడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా ఏ కార్యక్రమానికి మిస్ అవ్వకుండా ఎవరైనా సరే కార్యకర్త ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళు నిలబడటానికి శక్తి వంచన లేకుండా మనం అందరం కూడా ప్రయత్నం చేసుకోవడం జరిగింది. అందరూ కూడా ఏదైతే టీం వర్క్ గా మనం అందరం కూడా చేసామో ఈ రోజు కూడా అందరూ కూడా టీం వర్క్ చేసి తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ అని చెప్పి ఏలూరు నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా నిరూపిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అలాగే ఈ రోజున మరి బ్లడ్ క్యాంప్ పెట్టాలని చెప్పి మరి 2 రోజుల క్రితమే మనకి ఇంటిమేషన్ వచ్చింది. అందరినీ కూడా ఒక పిలుపు ఇవ్వగానే మరి అనేక మంది సుమారు 50 మంది దాకా ఈ రోజున బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వచ్చారంటే వాళ్ళలో ఉత్సాహం, మనం చెయ్యాలి ఈ కార్యక్రమం అని అంటే ఏదైనా సరే అది ఆ కార్యక్రమాన్ని పట్టుదలగా చేయడానికి కార్యకర్తల్లో కూడా పట్టుదల నింపినందుకు నాకు కూడా గర్వంగా ఉంది. అందరూ కూడా ఇప్పుడు ఎవరైతే మీటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారని ఎవరు అనుకోవద్దు. ఎవరైతే బ్లడ్ ఇవ్వడానికి వచ్చారో వాళ్ళు ఆఖరిని ఇచ్చేంత వరకు కూడా నేను ఉండి వెళ్తానని సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. ప్రతి ఒక్కరు ఇవ్వాలి. ప్రతి కార్యకర్త కూడా 1000 రూపాయలు సంపాదించేవాడు 100 రూపాయలు దానం చేయాలి, 10,000 సంపాదించేవాడు 1000 దానం చేయాలి, 1,00,000 సంపాదించేవాడు 10,000 దానం చేయాలి. ఆ స్ఫూర్తి ప్రతి ఒక్కరిలో కూడా మీరు కూడా కార్యకర్తలు నింపాలి. ప్రతి ఒక్కరికి కూడా మనమందరం కూడా ఏదైతే కష్టపడి చేసుకున్నామో అందరికీ కూడా ఈ 5 ఏళ్ళలో అభివృద్ధి అంటే ఏంటనేది చంద్రబాబు నాయుడు గారు మనకి చూపిస్తారు. తప్పనిసరిగా 6 నెలల్లోనే కామన్ మ్యాన్ ఏ విధంగా ఉన్నాడనేది అందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. కొంతమంది కార్యకర్తలకి ఇంకా పదవులు రాక ఏదంటే కొన్ని ప్రయోజనాలు రాక ఉన్నాయి, కానీ అవన్నీ భవిష్యత్తులో రాను రాను 3 నెలల్లోనే అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి అవడానికి అంతా కార్యాచరణ సిద్ధమైందని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక విధ్వంసమైన పాలన జరిగిన తర్వాత అన్ని లైన్లో పెట్టాలంటే కొంత టైం పడుతుంది. ఆ టైంలో అన్ని కూడా ఒక్కొక్కటి కూడా గాడిలోకి వచ్చినాయి. ఏదైతే పరిపాలనలో భాగంగానే ఈ లేట్ అవడం జరిగింది. అన్ని కూడా కార్యక్రమాలు అందరూ కూడా మనం చేసుకుని ఉంటాం. 2025 అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ కింద నిరూపించబడుతుందని సందర్భంగా తెలియపరుస్తూ మరొక్కసారి అన్న ఎన్టీ రామారావు గారికి ఘన నివాళులు అర్పిస్తున్నందుకు, అవకాశం నాకు తెలిసినందుకు, ఈ హోదాలో ఫస్ట్ టైం ఆయనకి నేను ఎమ్మెల్యేగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నందుకు నాకు కూడా గర్వంగా ఫీల్ అవుతూ.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.